హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సీనియర్ సిటిజన్లకు డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి కేంద్రం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం ఏంటో మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా గుడ్ న్యూస్ ఏంటో చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని సెంట్రల్ గవర్నమెంట్ దేశంలోని డెబ్బై ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లందరికీ ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా ప్రతి సీనియర్ సిటిజన్ కుటుంబానికి ఐదు లక్షల వరకు బీమా సౌకర్యం లభిస్తుంది. కేంద్రం ఇందుకు సంబంధించిన ఇప్పటికే ప్రకటనలు జారీ చేసింది. సీనియర్ సిటిజన్లు ఆరోగ్య బీమా పథకం యొక్క పదిహేను ముఖ్యమైన అంశాలు అయితే ఉన్నాయండి. సో ఆ అంశాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన అనేది కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య బీమా పథకం. రెండవది, తక్కువ ఆదాయ వర్గాల కోసం రెండు వేల పద్దెనిమిదిలో ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ప్రారంభించారు. మూడు, పీఎం మోడీ నేతృ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం సెప్టెంబర్ పదకొండున ఈ ఆరోగ్య బీమా పథకాన్ని ఆమోదించింది. నాలుగు, సీనియర్ సిటిజన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్పై ఆదాయ పన్ను పరిమితి లేదు. ఇక ఐదు, దేశంలో మొత్తం సీనియర్ సిటిజన్ల సంఖ్య ఆరు పాయింట్ ఐదు కోట్లు కాగా వారి కుటుంబాలు నాలుగు పాయింట్ ఐదు కోట్లు. ఆరు, ప్రతి కుటుంబానికి ఐదు లక్షల వైద్య బీమా అందించబడుతుంది. ఏడు, వైద్య బీమా పొందుతున్న సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక గుర్తింపు కార్డు జారీ చేయబడుతుంది. ఎనిమిది, ఒకవేళ సీనియర్ సిటిజన్లు ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పథకం కింద లబ్ధిదారులు అయినప్పటికీ వారికి ఐదు లక్షల వరకు ప్రత్యేక గుర్తింపు కార్డు అందించబడుతుంది. తొమ్మిది, ఒకే కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది సీనియర్ సిటిజన్లు ఉంటే కనుక ఐదు లక్షల బీమాను పంచుకోవాలి. పది, ఈ పథకం కింద అయ్యే ఖర్చులను కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా పంచుకుంటాయి. పదకొండు, ఈ పథకంలో చేరిన వారు ప్రభుత్వ మరియు ప్రైవేట్ హాస్పిటల్స్లో చికిత్స పొందవచ్చు. పన్నెండు, ప్రైవేట్ కంపెనీ నుండి ఆరోగ్య బీమా ఉన్న సీనియర్ సిటిజన్లు కూడా ఈ పథకం కింద ప్రయోజనం పొందవచ్చు. పదమూడు, సీనియర్ సిటిజన్ల ఆరోగ్య బీమా పథకానికి మొత్తం మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించారు. పద్నాలుగు, ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు లక్ష కోట్లకు పైగా ప్రయోజనం చేకూరిందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక చివరిది పదిహేను, ఆయుష్మాన్ భారత ప్రపంచంలో అతిపెద్ద ప్రభుత్వ నిధులతో నడిచే ఆరోగ్య సంరక్షణ పథకం. కేంద్రం అయితే కనుక డెబ్బై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లకు అయితే కనుక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో ఈ పథకం ద్వారా చాలామందికి అయితే ఉపయోగం అయితే జరుగుతుందని చెప్పేసి కేంద్రం అయితే కీలకంగా అయితే చెప్పడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.